అయ్యా నీ స్తోత్రం యేసయ్యా, స్తోత్రాలు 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 తండ్రి, స్తోత్రాలు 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 తండ్రి, స్తోత్రాలు స్తోత్రాలు.
ప్రతి బలహీనత యేసు నామములో, నజరేయుడైన యేసు నామములో ప్రతి రుగ్మత నిన్ను విడిచిపోవునుగాక.
ఆమేన్. స్తోత్రములు స్తోత్రం, స్తుతి స్తుతి దయచేయి నాయనా నీ స్తుతి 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 స్తుతి.
దిద్దుబాటు జీవితాలు దయచేయండి. బాల్యకాలమందే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకునే కృప వీరి జీవితాలకు దయచేయండి తండ్రి.
ఆమేన్. స్తోత్రములు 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 అయ్యా. అయ్యా నీ స్తుతి అయ్యా, స్తుతి స్తుతి.
ప్రతి బలహీనత మిమ్మల్ని ఇప్పుడే విడిచిపెట్టునుగాక.
ఆమేన్. స్తోత్రములు స్తోత్రం.
Hallelujah. Thank you Jesus, thank you Jesus, thank you Jesus. యేసయ్యా మీకు వందనాలు.
పరిశుద్ధ గ్రంథమైన Bible నుండి ఒక చక్కటి అద్భుతమైన వచనాన్ని ముందుగా మీకు చదివి వినిపిస్తానండి. Jesus saith unto him, I am the way, the truth and the life. No man cometh unto the Father but by me. యేసయ్య ఏం చెప్పాడంటే, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను. వండర్ఫుల్ words అండి. పరలోకానికి ఒక ఆత్మ చేరాలంటే మార్గము, సత్యము, జీవము యేసే. నా ద్వారా తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడు. అంటే ఖచ్చితంగా ప్రపంచంలో జీవించే ప్రతి మానవుడు, ప్రతి జీవి యేసు దగ్గరకు రావాలి, యేసు నామములో ప్రార్థన చెయ్యాలి. సాధారణంగా క్రైస్తవులంతా ఏం చేస్తామండి? యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్ అని చెప్తాం. అంటే యేసు ప్రభు వారి ద్వారా ఆ విన్నపాన్ని తండ్రికి మనం చేరవేసుకుంటున్నాం. కనుక యేసు Kreesthu నిజ దేవుడును సృష్టికర్త అయి ఉన్నాడు. క్రైస్తవ విశ్వాసం ప్రకారంగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలుగా ఉన్నటువంటి త్రియేక దేవుడు మనం సేవిస్తున్న దేవుడు. తండ్రిగాను, కుమారునిగాను, పరిశుద్ధాత్మగాను Bible లో మనం చూస్తున్నప్పటికీ దేవుడు ఒక్కడే అనేదే మన క్రైస్తవ విశ్వాసం. మంచి విశ్వాస జీవితంలోకి భారతదేశంలో జీవించే ప్రతి పౌరుడు యేసు ప్రభువులోకి రావాలి. ఇందులో మన స్వార్థం లేదండి. వారి ఆత్మ రక్షణ కొరకు మనం ఆశిస్తున్నాం. వాళ్ళేదో మనకు డబ్బులు ఇస్తారు, వాళ్ళేదో మనకు సహాయం చేస్తారు, రండి మా దగ్గరకు అనేది కాదండి. అవసరమైతే మేమే మీకు సహాయం చేస్తాం. సత్యాన్ని తెలుసుకోండి, సత్యాన్ని నమ్ముకోండి, మోక్షాన్ని పొందుకోండి, స్వర్గప్రాప్తులు కండి, నిత్యజీవం పొందుకోండి అని చెప్తున్నాం. ఈ మాటలు భారతదేశంలో ఉన్న ప్రతి గ్రామానికి వెళ్ళాలి, ప్రతి మారుమూల ప్రాంతానికి వెళ్ళాలి, ప్రతి వ్యక్తి వినాలి. మన దేశం అంతా రక్షించబడాలి. నా భారతదేశం నా యేసయ్యకే సొంతం. ఆమేన్.
ఆమేన్ అంటూ కామెంట్ రాయండి. గురుగ్రామ్ టిక్లీ విలేజ్ ఊరు పేరు ఎప్పుడైనా విన్నారా? నేనైతే ఇదే ఫస్ట్ టైం వింటున్నానండి. బహుశా ఇది ఢిల్లీ ప్రాంతానికి సంబంధించినటువంటిది అయి ఉంటుంది, హర్యానా ప్రాంతానికి సంబంధించినటువంటిది. ఎవరైనా టిక్లీ విలేజ్ గురుగ్రామ్ గురించి తెలుసుంటే అవును మాకు తెలుసు అంటూ కామెంట్ రాయండి. మీలో ఎంతమందికి ఈ ప్రాంతం తెలుసో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. ఈ చిన్న విలేజ్లో Church కాంట్రవర్సీ అనేటువంటిది ఒకటి జరుగుతుందండి. చర్చికి సంబంధించిన ఒక వివాదం నడుస్తుంది. అందువల్ల ఇప్పుడు ఇది దేశవ్యాప్తంగా ఈ చిన్న టిక్లీ విలేజ్కి గుర్తింపు వచ్చింది. దీని మీద ఇప్పుడు వైరల్గా మాట్లాడుకుంటున్నారు కొంతమంది. గ్రామంలో క్రైస్తవులు లేరు, కానీ భారీగా చర్చి నిర్మాణం జరుగుతోంది, ఇది మతోన్మాదుల కుట్ర అంటూ నేను ఒక పోస్ట్ చూశానండి. ఆ టైటిల్ మీకు చూపిస్తాను, చూడండి. ఈ పోస్ట్ పెట్టింది ఇంకెవరో కాదండి, మనందరికి బాగా పరిచయం ఉన్నటువంటి మన జర్నలిస్ట్ అని చెప్పుకుంటదే, జర్నలిస్ట్ ముసుగులో ఉన్నటువంటి హిందూ మతోన్మాది నవత అక్క. చెప్పాను కదా, అక్క ఆరోగ్యం కోసం ప్రేయర్ చెయ్యండి అని గత వీడియోలో చెప్పాను నేను మనస్ఫూర్తిగా. మీలో నిజంగా ఎంతమంది ప్రార్థన చేశారో, ఒకవేళ చేసుంటే మీకు గుర్తుండి నేను చేశానన్నా అక్క మారాలి అని, మంచి ఆరోగ్యంగా ఉండాలి అని అని కామెంట్ రాయండి, చూస్తాను. సరే, మన పంథ మనం అందరినీ ప్రేమిస్తాం, ఈవెన్ శత్రువులను కూడా ప్రేమించే మనస్సు యేసయ్య మనకిచ్చాడు. ఆయనకే మహిమ ఘనత ప్రభావాలు కలుగుగాక, ఆమేన్. అయితే అసలు ఏంటి ఈ వివరాలు, ఏంటి ఈ పెట్టిన వీడియో ఏంటి అంటూ దీని మీద మనం పోస్ట్ మార్టం చేద్దాము. ఈమె చేసిన కౌంటర్కి కౌంటర్ని మనం ఎన్కౌంటర్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ నేనేం చెప్పదలుచుకున్నానంటే, నవత గారు మీరు ఇక్కడ టైటిల్ చాలా రాంగ్గా పెట్టారండి. గ్రామములో క్రైస్తవులు ఎవరు లేరు, క్రైస్తవులు ఎవరు లేరా? క్రైస్తవులు ఎందుకు లేరు? క్రైస్తవులు ఎవరు లేకపోతే అసలు వివాదం ఎవరికి జరుగుతుంది? కాంట్రవర్సీ ఏంటి? ఏమండోయ్, వీళ్ళ అతి తెలివి ఎలా ప్రదర్శిస్తున్నారో చూడండి. తర్వాత ముందుకెళ్ళే కొలది మాట్లాడుకుందాం ఇంకా విషయాలు. ఇప్పుడు ఇరుపక్షాలు ఉంటేనే కదండి అది ఒక వివాదం రేగేది. ఇరుపక్షాలు లేకుండా వివాదం జరగదు. Note this point. సరే, భారీ చర్చి నిర్మాణం, భారీగా చర్చి కడుతున్నారు అంటేనే అక్కడ క్రైస్తవ సమాజం ఉండి తీరతాది. సరే, లేదండి, లేదు, లేరు. జర్నలిస్ట్ నవత గారి బాధ అంతా ఏంటంటే, ఓ క్రైస్తవం పెరిగిపోతుంది, క్రైస్తవం పెరిగిపోతుంది, క్రైస్తవం పెరిగిపోతుంది, చెడు గుడులు పెరిగిపోతున్నాయి, అందరూ మారిపోతున్నారు, అందరూ అటు వెళ్ళిపోతున్నారు, అయ్యయ్యో చివరికి నేను కూడా చాప చుట్టి చంకన పెట్టుకొని నేను కూడా క్రైస్తవంలోకి వెళ్ళిపోవాల్సి వస్తుందేమో, సిగ్గు సిగ్గు అని తెగ బాధపడిపోతున్నట్టుందండి. రాజ్యాంగంలో ఎక్కడైనా క్రైస్తవులు ఎవ్వరూ లేకపోతే ఆ ప్రాంతంలో చర్చి కట్టకూడదు అనుందా? హిందువులు ఎవరూ లేకపోతే ఆ ప్రాంతంలో హిందూ టెంపుల్ కట్టకూడదు అని ఎక్కడైనా ఉందా? ముస్లింలు లేకపోతే మసీదు కట్టకూడదు అని ఎక్కడైనా ఎక్కడైనా ఏ ఆర్టికల్ అయినా ఉంటే కొంచెం చూపించమ్మా. మరి నాకు ఎప్పుడు ఇంతవరకు కనబడలేదు. ఒకవేళ నువ్వు ఏదైనా చదివి ఉంటే రాజ్యాంగం ఎక్కడైనా నీకు తెలుసుంటే నోట్ చేస్తే నాకు చెప్పు. మనం ఇంకా కొన్ని విషయాలు ఆమె వీడియోని ప్లే చేస్తూ మీతో మాట్లాడతానండి. ఇకపోతే ఇక్కడ ఇంకొక మాట చెప్పాలండి, ఈ టైటిల్లో అసలైంది మర్చిపోయాను. ఇది మతోన్మాదుల కుట్ర అని టైటిల్ పెట్టింది. ఇది శుద్ధ తప్పు. నవత గారు మతోన్మాదులు అని ఎప్పుడంటాం మనం? అసలు మతోన్మాది అంటే అర్థం ఏంటండి? మతము ప్లస్ ఉన్మాదము కలిస్తే మతోన్మాదం అవుతుంది. అది కలిగిన వారిని మతోన్మాదులు అని మనం పిలుస్తాం. Is it? Yes. ఈ ఉన్మాదం తలకెక్కినటువంటి వారు ఏం చేస్తారంటే మతోన్మాదులు జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటూ గుడుల్లో కేకలేస్తూ, గోడల మీద రాస్తూ, చర్చిల్లో బల్లలు పగలగొడుతూ, మైకులు విరగొడుతూ, దొరికిన వాళ్ళు దొరికినట్టుగా కొడుతూ తిడతా ఉంటారే, దీన్ని మతోన్మాదం అంటారు. బంగారు తల్లి, తెలియకపోతే తెలుసుకో. జర్నలిస్ట్ అంటే మరి నీకు ఈ పాటిగా అర్థమై ఉండాలి కదా. అయినా సరే నువ్వు ఏదో కవరప్ చేసుకుంటూ ఉంటావు, ఆ ముసుగులో ఉంటావు అంతే, that's it. నిన్ను నీవు ప్రొటెక్ట్ చేసుకోవడానికి కామెంట్లతో ఎవరు దాడి చేస్తారో, ఫోన్లు చేసి ఎవరు విసిగిస్తారో అనే భయం పట్టుకుంది కనుక నేను జర్నలిస్టుని అని వీడియోలో ప్రతి వీడియోలో చెప్పుకుంటుందండి. చేసేదంతా కూడా మతోన్మాదపు చేష్టలే. ఆ వీడియోలన్నీ చూడండి, కొన్ని వేలు ఉన్నాయి. క్రైస్తవుల్ని తిట్టకుండా, ముస్లింలను తిట్టకుండా, లేకపోతే వాళ్ళని విమర్శ చేయకుండా డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను ఆమె పోస్టులు ఉండవు, మ్యాక్సిమం ఉండవు. ఇది నిజమండి, నేను క్రాస్ చెక్ చేశాను, నేను చూసే చెప్తున్నా, ఊహించి చెప్పట్లా. సరే, ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఏమేంటండి ఆప్టల్ మన దృష్టిలో, క్రైస్తవ్యం దృష్టిలో ఆప్టల్. ఇట్లాంటి వాళ్ళు ఓ బొచ్చెడు మంది వచ్చారు పోయారు. ఇప్పుడు కాకపోతే మతోన్మాదులని క్రైస్తవులను అనకు ఎప్పుడు. క్రైస్తవులు ప్రేమ కలిగి ఉంటారు, సహనం కలిగి ఉంటారు. కొడితే కొట్టించుకుంటున్నారు, బొట్లు పెడితే పెట్టించుకుంటున్నారు, కాల్చేస్తుంటే Bible కాలుస్తుంటే పాటల పుస్తకాలు కాలుస్తుంటే, కీర్తన గ్రంథాలు కాలుస్తుంటే, పరిశుద్ధ గ్రంథాలు కాలుస్తుంటే అట్లాగే నోరెళ్ళబెట్టి చూస్తున్నారు పాపం. మతోన్మాదులు అయితే తిరగబడి తంతారు. అర్థమైందా? మతోన్మాదం అనేది క్రైస్తవ్యంలో ఉండదు. ఎవడైనా మతోన్మాదిగా క్రైస్తవ్యంలో కనబడితే ఖచ్చితంగా క్రైస్తవ్యం వాళ్ళని తరిమి కొడుతుంది. వాళ్ళు అసలు క్రైస్తవులే కాదు నువ్వు చెప్పే లెక్క ప్రకారం. అర్థమైందా? కనుక ఈ టైటిల్ పూర్తిగా తప్పు. కాంట్రవర్సీ అన్నావు అంటే అక్కడ ఇరు పక్షాలు ఉన్నాయి. మతోన్మాదులు అంటున్నావు, అది మీరే. భారీ చర్చి నిర్మాణం అంటున్నావు, ఇంకా అది ఇంకా కొనసాగలేదు. ఒకవేళ భారీ చర్చి నిజంగా అక్కడ కడతంటే చాలామంది క్రైస్తవులు భవిష్యత్తులో, I mean అక్కడున్న ప్రాంత ప్రజలందరూ కూడా హిందుత్వాన్ని విడిచిపెట్టేసి నిజ దేవుడైన యేసుక్రీస్తు వైపు మళ్ళుకొని ఆ చర్చి అంతా నిండిపోవునుగాక, ఆమేన్. మరొకసారి చర్చి అంతా నిండిపోవునుగాక, ఆమేన్ అంటూ కామెంట్ రాయండి. ఇప్పుడు ఈమెం మాట్లాడుతుందో విందామండి. ఇది చిన్న వీడియోనే, ఒక నాలుగు నిమిషాలు నిడివితోనే ఒక వీడియో పోస్ట్ చేసిందండి. ఇప్పుడు ఈ వీడియో మనం విందాము, అవసరమైన చోట మాట్లాడుకుందాం.
నమస్తే, welcome to our voice. నేను జర్నలిస్ట్ నవత. ఆ గ్రామంలో ఒక్కటంటే ఒక క్రైస్తవ కుటుంబం లేదు, కానీ పెద్ద పెద్ద చర్చి కడుతున్నారు. ఎందుకు తెలుసా? చర్చ్ వస్తే ఆటోమేటిక్ గా గ్రామంలో ఉన్న వాళ్ళను మనం మార్చొచ్చు. ఇప్పుడు ఒక టెంపుల్ కడుతున్నాము అంటే అక్కడ హిందువులు ఉన్నారు అని అర్థం. కానీ అసలు ఇక్కడ క్రైస్తవులే లేకుండా ఎవరు పోయి అక్కడ ప్రార్థనలు చేయడానికి చర్చి కడుతున్నారు? అంటే చాలా పకడ్బందీ ప్లాన్ ప్రకారం అక్కడ ఒక చర్చిని కట్టేసి ఆ చర్చికి పక్క ఊరు నుంచో ఆ ఊరు నుంచో ఒకళ్ళిద్దరు వచ్చేసి మాయా మంత్రం, రోగాలు మారిపోతాయి, కష్టాలు తీరిపోతాయి అని మాయ మాటలు చెప్పి కడుపులోంచి కత్తులు తీస్తా, కళ్ళలోంచి రాళ్ళు తీస్తా, ఇంటర్నెట్ ఫ్రీ ఇచ్చేస్తా, వర్షాలు రమ్మంటే వస్తాయి, చప్పట్లు కొడితే ఆగిపోతాయి, ఇదంతా దేవుడు, ఇలా మాటలు చెప్పేసి ఆ గ్రామాన్ని క్రైస్తవీకరించడం కోసం ఉన్మాదులు పన్నుతున్న కుట్ర అన్నారు. ఇదంతా ఎక్కడ అనుకుంటున్నారా? గురుగ్రామ్లోని టిక్లీ గ్రామంలో. ఈ గురుగ్రామ్లోని టిక్లీ గ్రామంలో అసలు క్రైస్తవులు ఎవరూ లేరు. కానీ
ఇక్కడ ఆగుదామండి. ఫస్ట్ ఫస్ట్గానే గురుగ్రామంలోని టిక్లీ గ్రామంలో ఒక క్రైస్తవుడు లేడు, లేకుండానే భారీ చర్చిని నిర్మిస్తున్నారు అంటూ పచ్చి అబద్ధం చెప్పిందేమో. ఈమె నోటే మరో చోట డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఏం చెప్పిందో ఒక్కసారి వినండి. ఈ మాటకి ఆ మాటకి మనం టాలీ చేసుకుందాము ఒకసారి. మీకు మళ్ళా ఇది మొదటి నిమిషంలో చెప్పింది, లోపల ఆ రెండు నిమిషాల తర్వాత ఏం చెప్పిందో మీకు వినిపిస్తాను. అక్కడ మీకు అర్థమైపోద్ది ఈమె పచ్చి అబద్ధం చెప్తుంది అంటే అక్కడ క్రైస్తవులు కూడా ఉన్నారు ఒక్కరు కూడా లేరు అంటూ పచ్చి అబద్ధం చెప్పింది అని మీకు నిరూపించాలి కదా. ఆమె మాటల ద్వారా కూడా ముందు నిరూపిస్తాను చూడండి.
ఆ స్థలంలో సంవత్సరాల క్రితం ఒక క్రైస్తవ పాఠశాల స్థాపించబడింది. ఆ సమయంలో హిందువుల పవిత్ర దారాలను ధరించిన ఓ హిందూ పిల్లవాడిని వాటిని తొలగించాలని క్రైస్తవ పాఠశాలలో చెప్పారు. అంతేకాకుండా కాలవా దారాలు ధరించిన హిందూ పిల్లలను వాటిని తొలగించమని అడిగారని, అంతేకాక అక్కడ Bible ని బోధిస్తున్నారు. ఇక ఇప్పుడు పాఠశాల మైదానాన్ని చర్చి నిర్మాణానికి ఉపయోగిస్తున్నారు. ఆరేళ్ల క్రితం చర్చి కమిటీ ఈ భూమిని పాఠశాల కోసం, పిల్లల ఆట స్థలం కోసం వినియోగిస్తామంటూ మాయ మాటలు చెప్పి రంధీర్ యాదవ్ అనే అతని దగ్గర కొనుక్కుంది.
హిందూ పిల్లలు దారాలు కట్టుకుంటే ఆ దారాలను విప్పేయమన్నారు, అది క్రైస్తవ పాఠశాల. జాగ్రత్తగా వినండి. అసలు ఒక్క క్రైస్తవుడు కూడా లేకుండా క్రైస్తవ పాఠశాల అక్కడ ఎలా కట్టారు? First point, ఈవిడ పచ్చి అబద్ధం చెప్తుంది. రెండు, హిందూ పిల్లలు చేతి దారాలు తీయమన్నారు అంటే అక్కడ ఇంకా వేరే పిల్లలు కూడా ఉన్నారు అని అర్థం, క్రైస్తవ పిల్లలు కూడా ఉన్నారు అని అర్థం, లేదా ముస్లిం పిల్లలు కూడా ఉన్నారు అని అర్థం, లేదా ఇతర పిల్లలు కూడా ఉన్నారు అని అర్థం. ఏమి జర్నలిస్టో ఏంటో నాకేం అర్థం కావట్లా. మరొక మాట చూపిస్తా చూడండి.
రంధీర్ యాదవ్ అనే అతని దగ్గర కొనుక్కుంది. ఇప్పుడేమో చర్చిని నిర్మిస్తోందని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. గ్రామస్తులు ఆందోళన చేస్తున్నప్పటికీ అక్కడ చర్చి కమిటీ దీనిపై ఏ విధంగా స్పందించడం లేదు. తన పని తాను చేసుకుంటూ పోతుంది. ఇక ఈ టిక్లీ గ్రామంలో పదివేల జనాభా ఉంది.
చాలండి. ఇక్కడ కూడా మీరు నోట్ చేయాల్సిన పాయింట్ ఏంటంటే, Church కమిటీ అనేటువంటిది ఒకటి ఉండింది. క్రైస్తవులు అక్కడ లేకుండానే Church కమిటీ ఎట్లా ఏర్పడుతుందండి? అక్కడ Church కమిటీ ఉంది, అక్కడ కమిటీ వారు నిర్ణయాలు తీసుకుంటారు. Church కమిటీ అంటే క్రైస్తవులు, క్రైస్తవులు ఉన్నారు అక్కడ, క్రైస్తవ పిల్లలు ఉన్నారు ఆ పాఠశాలలో, క్రైస్తవులు జీవిస్తున్నారు అక్కడ. కానీ ఈ అక్క పచ్చి అబద్ధాల కోరు అని ఆమె మాటల ద్వారానే మనకి దొరికిపోయింది. నేను క్రాస్ చెక్ చేశానండి, ఇంటర్నెట్లోకి వెళ్ళి అసలు అక్కడ ప్రజలు ఎంతమంది ఉన్నారు ఏంటని ఆ విషయాలు తీశాను. మీరు కూడా కావాలంటే చెక్ చేసుకోండి. రెండు వేల పదకొండు లెక్కల ప్రకారంగానే ఆ గ్రామంలో ఒక ఏడు వేల మంది ప్రజలు ఇంచుమించుగా జీవిస్తున్నారని, క్రైస్తవులు ఒక శాతం ఉన్నారని, లేదా కాస్త తక్కువగా ఉన్నారని రెండు వేల పదకొండులో వ్రాయబడింది. అంటే క్రైస్తవులు ఉన్నారు అన్నది సత్యం. ఎంతమంది అన్న కానీ సరే ఒక పర్సెంట్ అనుకుందాం. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులోకి వచ్చాం అంటే అక్కడ ఆ జనాభా పెరుగుతారు, ఈ జనాభా పెరుగుతారు. ఫర్ సపోజ్ ఇప్పుడు ఆ జనాభా టోటల్గా ఇప్పుడు ఒక పదివేల మంది ఉన్నారు అంటున్నారు, అంటే వీళ్ళు కూడా రెండు శాతానికి కాస్త అటు ఇటుగా ఉంటారు.
మీకు అర్థమైందా? పదివేలలో రెండు శాతం అంటే ఆలోచించండి. పదివేల మంది పదివేల మంది అంటే టెన్ పర్సెంట్ అంటే కనీసం ఒక వెయ్యి మంది. ఓకే, టెన్ పర్సెంట్ అంటే టూ పర్సెంట్ అంటే రెండు వందల మంది ప్రజలు వేసుకోండి. రెండు వందల మంది ప్రజలు ఉన్నారు. వాళ్ళ లెక్క ప్రకారమేనండి, సర్వే లెక్కల ప్రకారంగా, I mean ఖచ్చితమైన సమాచారం ఇది. కానీ వీళ్ళేం చెప్తున్నారు? అసలు క్రైస్తవులు లేరు, ఆ గ్రామంలో అంతా కూడా హిందువులే, ఆ ప్రాంతాలన్నీ కూడా హిందూ ప్రాంతాలే అంటూ కాకమ్మ కబుర్లు, కళ్ళబొల్లి కబుర్లు చెప్తున్నారు. ఏమండి, ఈ వార్తా కథనం నేషనల్ మీడియాలో కూడా వచ్చిందండి. మీకు చివరిలో నేషనల్ మీడియాలో చెప్పిన విషయాలు కూడా చెప్తాను, మీరు అక్కడ కూడా వెళ్ళి చూడండి. ఆల్మోస్ట్ ఈ పెట్టిన వాళ్ళంతా కూడా హిందూ సపోర్టర్స్ కనుక వాళ్ళకి సపోర్ట్గానే కొంతమంది మాట్లాడారు ఒకటి రెండు మీడియాల్లో. వాస్తవాలు అయితే ఇది, వాస్తవం అయితే ఇది. నేను ఒక క్రిస్టియన్ రైట్స్ అధ్యక్షునిగా ఈ విషయాలు మాట్లాడుతున్నా, గుర్తుంచుకోండి. నేను ఆంధ్రప్రదేశ్ స్టేట్కు సంబంధించి Christian rights organisation government registered ఈ ఆర్గనైజేషన్కి అధ్యక్షునిగా తెనాలి ప్రాంతం నుంచి ఈ మాటలు మీతో మాట్లాడుతున్నా. తెలియని వారి కోసం ఈ విషయాలు చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. క్రైస్తవ సంబంధితమైన దేశవ్యాప్తంగా ఎక్కడ ఎలాంటి క్రైస్తవులకు ఇబ్బందులు కలిగినా, బాధ కలిగినా ఖచ్చితంగా క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ స్పందిస్తుంది, తెలిస్తే తప్పనిసరిగా. లోకల్ ప్రాంతాల్లో జరిగితే డిపార్ట్మెంట్ వారిని కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, అది ఏ డిపార్ట్మెంట్ అయినా కావచ్చు, డిపార్ట్మెంట్ వారితో కూడా మాట్లాడి అనేక సమస్యలు పరిష్కరించినటువంటి వ్యక్తిని నేను, గుర్తుంచుకోండి. కాబట్టి ఈ వార్తా కథనం నా చెవిలో పడగానే ఈ స ఈ సందర్భాన్ని మీకు తేవ తేవాలని నేను మీకు వినిపించాలని నేను ప్రయత్నం చేస్తున్నాను. అండ్ ఆల్సో ఇప్పుడు యూట్యూబ్లో మన లాంగ్వేజ్లో మనం మాట్లాడుతున్నా ఇది ప్రపంచవ్యాప్తంగా వెళ్ళిపోతుందండి. మీకు తెలుసో లేదో యూట్యూబ్లో కొత్త ఆప్షన్ వచ్చింది. నేను మాట్లాడే ఈ మాటలన్నీ ఇంగ్లీష్లో కూడా వినేయొచ్చు కావాలంటే, అలాంటి ఆప్షన్ ఉంది. కనుక ప్రపంచవ్యాప్తంగా వెళతాయి ఈ విషయాలు, ప్రపంచవ్యాప్తంగా వినాలి, క్రైస్తవ దేశాలన్నీ వినాలి. ఇక్కడ ఏం జరుగుతుంది, భారతదేశంలో ఏం జరుగుతుంది అన్నది తెలియాలి. వీళ్ళు ఎలా మోసపూరితంగా క్రైస్తవుల్ని అణిచే ప్రయత్నం చేస్తున్నారు కొంతమంది వ్యక్తులు, ఇది ప్రపంచానికి తెలియాలి. ఈవిడ మాటల ద్వారానే ఈవిడ చెప్పే విషయాలు అబద్ధం అని మీకు నిరూపించేశాను. ఇకపోతే నిజానికి కొన్ని సంవత్సరాల క్రితమే సుమారుగా ఒక ఏడు ఎకరాల స్థలం ఈ కమిటీ వారు కొన్నారండి. కొన్నప్పుడు పాఠశాల కట్టారు, పిల్లలకు ఆట స్థలాలు, ఇంకా అక్కడ రకరకాల వ్యాయామం చేయటానికి, పిల్లలు ఆడుకోవటానికి, చదువుకోవటానికి, అన్ని రంగాల్లో కూడా అవసరమైతే ఆ వైద్యపరమైన విషయాలు, అట్లాగే ఆధ్యాత్మికంగా పిల్లలు మానసికంగా చక్కగా ఎదగడానికి ఒక క్రిస్టియన్ Church నిర్మాణం ఇది ఇప్పుడు రీసెంట్గా చేపట్టారు. ఇవన్నీ కూడా అక్కడ కొనసాగుతున్నాయి. కాబట్టి మరి మీరేం చేయాలంటే ఖచ్చితంగా ఈ కన్స్ట్రక్షన్ అనేది త్వరితంగా కట్టబడాలి.
లేదు. తన పని తాను చేసుకుంటూ పోతుంది. ఇక ఈ టిక్లీ గ్రామంలో పదివేల జనాభా ఉంది. ఇది గ్రామస్తులు ఆందోళన చేస్తున్నప్పటికీ అక్కడ మాయ మాటలు చెప్పి రణధీర్ యాదవ్ అనే అతని దగ్గర కొనుక్కుంది. ఇప్పుడేమో చర్చిని నిర్మిస్తోందని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. గ్రామస్తులు ఆందోళన చేస్తున్నప్పటికీ అక్కడ చర్చి కమిటీ దీనిపై ఏ విధంగా స్పందించడం లేదు. తన పని తాను చేసుకుంటూ పోతుంది. ఇక ఈ టిక్లీ గ్రామంలో పదివేల జనాభా ఉంది. ఇది అతిపెద్ద అసెంబ్లీ నియోజకవర్గమైన బాజ్దాపూర్ పరిధిలోకి వస్తుంది. ఈ నియోజకవర్గంలో మూడు పాయింట్ ఐదు లక్షల మంది నివసిస్తున్నారు. ఇప్పుడు ఈ ప్రాంతంలో ఇలాంటి అతిపెద్ద చర్చి నిర్మాణం అనేది ఖచ్చితంగా మత మార్పిడిల కోసమే అని అక్కడ స్థానికులు చెబుతున్నారు. అక్కడ స్థానికులు కాదు, ఇదంతా విన్నాక మీకేమనిపిస్తుంది? అసలు ఈ మత మార్పిడి ముఠాను ఎలా అడ్డుకోవాలి? చాలా వరకు ఇస్లాం
ఇస్లాం గురించి ఏదో చెప్తుందండి. అది వినే ముందు ఇక్కడ ఒక మాట మనం ఈమెకి జవాబు చెప్పాలి. మత మార్పిడి ముఠ అంటూ మళ్ళీ మాట్లాడుతుంది. మత మార్పిడి కాదే తల్లి, క్రైస్తవులు చేసేది మత మార్పిడి కాదు, మనస్సు మార్పిడి, బ్రతుకు మార్పిడి, జీవితం మార్పిడి చేస్తుంది. దొంగలు మారుతున్నారు, నరహంతకులు మారుతున్నారు, వ్యభిచారులు మారుతున్నారు, కిల్లీలు నవ్వులేవాళ్ళు, బికార్లుగా తిరిగేవాళ్ళు మారి సత్యాన్ని తెలుసుకొని చక్కగా సంసారాలు చేసుకుంటూ భక్తిగా బ్రతుకుతున్నారు. ఇది క్రైస్తవ్యంలో ఉన్న దమ్ము, సత్తా. ఎందుకంటే జీవం కలిగిన దేవుడు క్రైస్తవ్యంలో ఉంది, జీవం కలిగిన దేవుడు. నువ్వు సాక్ష్యం చెప్పగలవా? హిందుత్వంలోకి వచ్చారండి, గుడికి వచ్చారండి, అవి మానేశారండి, ఈ మానేశారండి, బతుకులు మారిపోయినాయండి, పది ఒక పది మందిని చూపిస్తావు నాకు? ఒక పది కుటుంబాల గురించి చెప్ప చెప్పగలవా? నేను వంద కుటుంబాల గురించి చెప్తా. ఎప్పుడు ఇదేనండి మతోన్మాదులు మాట్లాడేది, మత మార్పిడి, మత మార్పిడి, మత మార్పిడి ముఠ. మతం మార్చడం వలన వాళ్ళకి ఏమన్నా వస్తుందా? ఇప్పుడు వాళ్ళకి ఏమైనా లాభం ఉంటే ఈ లాభం కొంచెం చేస్తున్నారండి అని చెప్పొచ్చు. ఆ చర్చి కమిటీ వాళ్ళు ఏమైనా లాభం ఆశిస్తున్నారా? వీళ్ళకి చదువు చెప్తున్నారు, వైద్యం అందిస్తున్నారు, పిల్లలు బుద్ధివంతులుగా విజ్ఞానవంతులుగా తీర్చిదిద్దుతున్నారు, ఆధ్యాత్మికంగా చర్చి కూడా నిర్మించి చక్కగా వారిని ఆత్మీయంగా బలపరుస్తూ చక్కగా మంచి మార్గంలో బ్రతకండి అని చెప్తారు. అబద్ధాలు ఆడకూడదు, దొంగిలించకూడదు, మోసం చేయకూడదు, వ్యభిచరించకూడదు, ఇవన్నీ కూడా పిల్లలకు చక్కగా నేర్పిస్తారు. తప్పేంటి? అది మత మార్పిడి కాదు, మంచి మార్గంలోకి మానవుల్ని నడిపించటం. బుద్ధి లేకుండా ఇంకొకసారి ఇలాంటి కామెంట్ చేయకు. ఇస్లాం గురించి ఏదో చెప్తుంది విందాం.
ఇస్లాం గురించి భయపడుతూ రెండు వేల నలభై ఏడుకి ఇస్లాంగా అయిపోతుంది భారతదేశం అని భయపడుతున్నారు. కానీ అంతకంటే కూడా భయంకరంగా హిందుత్వం మీద దాడి చేస్తోంది క్రైస్తవం, చాప కింద నీరులాగా కనిపించకుండా. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏదైనా నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ మాకు కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే ప్రతి వీడియోను లైక్ చేయండి, షేర్.
విన్నారు కదండి, నేను చెప్తూనే ఉంటానుగా, ఇస్లాం మీద పడుతుంది లేదా క్రైస్తవం మీద పడుతుంది. ఈమె ప్రతి వీడియోలో వీళ్ళని తిట్టకుండా ఇండైరెక్ట్గానో డైరెక్ట్గానో వీళ్ళ ప్రస్తావన చేయకుండా ఆమెకు పూట గడవదు, ముద్ద దిగదు మన నవతక్కకి.
ఇస్లాం రాజ్యం అయిపోతుందని భయపడుతున్నారంటే మరి నాకైతే తెలియదండి, ఇదేదో కొత్త మాట వింటున్నాను. రెండు ఏంటి రెండు వేల ఇప్పుడు ఇరవై ఐదులో ఉన్నాం, మేబీ నలభై ఏడు కల్లా ఇస్లాం దేశం అయిపోతుందని భారతదేశం భారతీయులు భయపడుతున్నారా? ఇదేం జోక్ అండి బాబు, ఈ జోక్ ఏదో చాలా గొప్పగా ఉంది. సరే, ఎనీవే ఇస్లాంని వదిలిపెట్టట్లేదు, క్రైస్తవ్యాన్ని వదిలిపెట్టట్లా. చూసారా, నేను చెప్పింది రైటే కదా, గత వీడియోలో చెప్పాను. సరే, టోటల్గా నేనేం చెప్తున్నానంటే ఈ నవత సిస్టర్ కోసం, తన భర్త కోసం, తన పిల్లల కోసం, తన కుటుంబం కోసం, తన తల్లిదండ్రుల కోసం, వారి రక్షణ కొరకు వారు మారు మనసు పొందాలని ప్రార్థన చేద్దామండి. నేను మంచి మనసుతో ఈ మాట చెప్తున్నా. Thank you, God bless you.
अब हम दिल्ली के पास गुरुग्राम में निर्माणाधीन Church पर हो रहे विवाद का विश्लेषण करेंगे। गुरुग्राम के जिस गांव में एक भी व्यक्ति ईसाई नहीं है, वहां एक Church बन रहा है। आखिर हिंदुओं के गांव में Church कौन बनाना चाहता है? हिंदू बहुल गांव में Church बनाकर किसी को क्या मिलने वाला है? अब हम दिल्ली से पच्चीस किलोमीटर दूर गुरुग्राम जिले के टिकली गांव में Church बनाए जाने के पीछे की सोच का विश्लेषण करेंगे। अरावली पहाड़ी की गोद में बसे गांव टिकली गरदपुर बांस रोड पर दस हजार से ज्यादा हिंदू परिवार रहते हैं। इनमें से ज्यादातर यादव जाति के हैं। गांव में ईसाई धर्म को मानने वाला एक भी व्यक्ति नहीं रहता। ज्यादातर लोग यादव जाति से हैं। टीकली के आसपास के गांव की भी बात करें तो यहां ईसाई आबादी एक फीसदी भी नहीं है। ऐसे हिंदू बहुल इलाके में दस बीघा जमीन पर एक Church का निर्माण हो रहा है। टीकली गांव के लोग Church बनाने का जमकर विरोध कर रहे हैं। ग्रामीणों ने महापंचायत कर इसका विरोध जताया। इस महापंचायत में आसपास के आठ से ज्यादा गांव के लोग शामिल हुए। गांव के लोगों का आरोप है इसके पीछे धर्म परिवर्तन करवाने का एजेंडा काम कर रहा है। आरोप यह भी है कि धर्म Church एग्रीकल्चर लैंड पर बनाया जा रहा है, जो सीधे सीधे कानून का उल्लंघन है।
भी गांव में दस किलोमीटर तक एक भी व्यक्ति ईसाई धर्म का नहीं है तो Church नहीं बनेगा जी हम, और बनने भी नहीं देंगे जी हम।
Hamara जिस जमींदार की जमीन है रणधीर यादव, उसको भी ठगा गया। उससे छह साल पहले ये जमीन ली गई, ये कह के जी हम इसके अंदर ऑर्गेनिक खेती करेंगे या स्कूल का कोई ग्राउंड वगैरह पार्किंग बनाएंगे।
इनका मकसद जो हमारे गरीब लोग हैं उनको बहलाना फुसलाना, उनका धर्म परिवर्तन करना।
उनकी कोई कम्युनिटी है हमारे आसपास के दस गांवों में, कोई भी सिंगल परिवार भी नहीं है। इनका यही मकसद है, इस एरिया में आके यहाँ भोले भाले लोग रहते हैं, इनको लालच दे के जो गरीब तबका है उनको उनका धर्म परिवर्तन कराना।
ग्रामीणों का कहना है कि पहले यहां एक स्कूल बनाया गया। स्कूल में कलावा बांधने वाले हिंदू बच्चों को इसे हटाने को कहा गया। फिर उन्हें Bible का ज्ञान दिया जाने लगा और अब गांव की जमीन पर Church का निर्माण शुरू कर दिया गया। ग्रामीणों का कहना है कि Church समिति ने छह साल पहले जमींदार रणधीर यादव को भी गलत जानकारी दी। जमीन बेचने वाले को कहा गया था यहां स्कूल के लिए ग्राउंड और पार्किंग स्पेस बनाया जाएगा, लेकिन बाद में यहां।